అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అంకుల్ నమస్తే. మీ పేరు చెప్తారా?
నా పేరు ఆర్దల పద్మ అమ్మ.
పద్మమ్మ గారు. అంకుల్ మీరు?
ఆర్దులు అప్పారు.
అప్పారావు గారు. ఈ గుడిసె మీదేనా? సొంత ఇల్లేనా?
సొంతదే.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇద్దరమే.
మేమిద్దరమే.
మీరిద్దరే ఉంటారా? మీకు ఏమైందమ్మా, మీరు మంచం మీదే ఉన్నారు?
నేను కూరగాయల బేరం అమ్ముకుంటా.
ఆహా.
మామూలుగా ఎప్పుడు బేరానికి లేచి పొద్దున్నేనే వెళ్తా. వెళ్ళిన దాన్ని నేను కూర్చొని లేకలేకపోయా.
అయ్యో.
ఇంకా కాళ్ళ కాడ నుంచి నడుము దాకా స్వచ్ఛ తెలవల నాకు. కాళ్ళన్నీ బండబారిపోయినాయి. ఇక అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళు వీళ్ళు తీసుకెళ్ళారు. కనీసం హాస్పిటల్ ఖర్చులకు కూడా మాకు డబ్బులు లేవు.
అయ్యో.
లేకపోతే వాళ్ళు ఇచ్చి తీసుకెళ్ళారు. తర్వాత మా చెల్లెలోళ్ళు వచ్చి చూపించారు. చూపించినా నాకు తగ్గల. 1,00,000 రూపాయల పైన అయిపోయింది. ఆయనకేం పని చేయలేడు. ఆటో టాకు వచ్చి వాళ్ళు వేసారు రెండు పక్కల. జరిగి జరగక వాళ్ళు ఇచ్చి వీళ్ళు ఇచ్చి తోర్ల బియ్యం పాడు ఏదో ఒకటి తిని అట్టాగా గడుపుతుంది. కనీసం మందులకు కూడా డబ్బులు లేక మందులు కూడా తెచ్చుకోవట్లే నేను.
అమ్మా నేను అడగచ్చా, మీకు సంతానం ఉన్నారా?
ఒక్క అబ్బాయి ఒక అమ్మాయి.
పిల్లలు ఉన్నారా? ఎంత వయసు?
ఉన్నాడు. పెళ్ళయింది, ఇద్దరు మగ పిల్లలు. మాకేమి లేదని అయిపోయి తిప్పలు అయిపోయి వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళ అత్తోళ్ళు కూడా వెళ్ళిపోయాడు. మా కాడ ఉండడు. 15 సంవత్సరాలు అవుతుంది మమ్మల్ని వదిలేసి వెళ్ళి.
15 ఏళ్ళు అవుతుందా? ఇప్పటివరకు రాలేదు మీ దగ్గరికి?
రాలేదమ్మా. నేనే ఆయనకి బిళ్ళలు కానీ ఎట్టగా బేరం చేసుకొని బతుకుతున్నాం. ఇప్పుడు ఆ బతకటం కూడా లేదు, అసలు జరగటం కూడా లేదు మాకు. భలే ఇబ్బంది పడుతున్నాం. ఇంట్లో వండుకుంటే వండుకుంటాం, లేకపోతే మేలకొని పడుకోవటం అట్ట అయిపోతుంది మా పని. తనకు బిళ్ళలకు కూడా డబ్బులు లేవు. ఆయన మిగతలా మానేసాడు. ఇకేదో అటు ఇటు పోయేస్తాడు, ఆడు పడుకుంటాడు. ఇక అట్టగా చేసి గడిచిపోతా ఉంది. అట్టుంది మా పని. నడవలేకపోతున్నా అసలు. ఇష్టం భగవంతుడు ఎవరికి పెట్టకూడదు రాకూడదమ్మా. అట్టుంది మా పని.
బాధపడకండి.
ఎవరిచ్చినా ఎవరిస్తారు, ఒక రోజు ఇస్తారు, 2 రోజులు ఇస్తారు.
అంతేలే.
ఎవరిని అడిగినా మాకు ఏమీ లేదని ఒక్క రూపాయి అప్పు కూడా ఇటలా. అట్ట ఏడుచుకుంటా ఇంట్లో పడుకుంటా కానీ బయటికి కూడా రారు. ఇంకా
మీకు ఈ పరిస్థితి వచ్చిన తర్వాత మీ అబ్బాయికి ఒకసారి ఫోన్ చేశారా?
మా అబ్బాయి వచ్చినా మేము కూలి చేసుకు బతుకుతున్నాం, మా కాడ ఏముంది అంటున్నాడు. మీరేమి ఇచ్చారు నేను మిమ్మల్ని చూస్తానికి అని అంటున్నా.
అలా అన్నాడా? వాళ్ళ పిల్లలకి ఇప్పుడు ఏ ఉద్యోగం చేసి పోషిస్తున్నాడు?
ఏ ఉద్యోగం లేదు, పిల్లలు పనికి, వాడు పనికి, అందరూ పని చేసుకొని బతకటం ఏమీ లేదు.
మీరు కూడా పని చేసి మీ పిల్లలు పెంచారు.
పెంచా.
రేపొద్దున్న అనకూడదు, అలా రాకూడదు. అదే పరిస్థితి వాళ్ళ కొడుకుకు, అంటే మీ అబ్బాయికి వస్తే ఆ పిల్లలు చూస్తారని ఆశ ఉంటుంది కదా కనీసం. అంటే ఏం చేయక
ఇక అదంతా దేవుడికి తెలవాలి, మనదేముంది.
భూమి అది ఉందా మీకు?
మాకేమి లేదమ్మా, ఒక సెంటు పొలం కూడా లేదు. ఇప్పుడు ఈ ఒక్క సెంటు ఈ స్థలం దీనికి కూడా నాకు బాగా ఒక ఆడా ఏడా ఛాన్స్ అప్పులు తెచ్చాడు. వాళ్ళు అందరు గోల గోల చేస్తుంటే ఇది అమ్మి కడతానంటున్నాడు. నీకు చెప్పాడు ఎందుకు ఈ ఉక్కిట్ట మనం పడలేమయ్యా, ఒక మందు పుట్టితే చచ్చిపోతాం ఇద్దరు అంటున్నా. అంత బాధపడుతుంది. మధ్యాహ్నం కూడా అడిగా, వద్దయ్యా ఈ బాధ మనం పడలేము, చచ్చిపోతే పోయిద్ది అంటున్నా.
కష్టం భరించలేక మీకు ఆ మాటలు వచ్చాయి కానీ తొందరపడి అలా నిర్ణయం తీసుకోకండి. అది ఇంకా కష్టమైన పని అది. అది అసలు
పడుకుంటే ఎవరో ఒకళ్ళు చూసి బయటకన్నా కనీసం పడేస్తానికి వస్తారుగా, పడేస్తారు అయ్యా మనం ఈ బాధ పడలేము, తిని తినక ఈ బాధ ఉక్కిటం పడలేము అంటున్నా నేను.
బాత్రూమ్ కూడా లేదు కదా మీకు, బయటే అలాగే మీరు అంత
లేదు లేదు,
అయ్యో భగవంతుడా, ఎవరికీ రాకూడదు ఇలాంటి కష్టాలు.
రాకూడదమ్మా, ఎవరికి రాకూడదు అసలు ఈ కష్టం ఈ బాధ రాకూడదు.
మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా. మిమ్మల్ని ఏమన్నా కూడా మీకు గుండెలో ఉన్న భారం అంతా చెప్పుకోవడానికి మేము ఉండేసరికి మీ బాధ అంతా బయటకు వచ్చేస్తుంది ఎదురుగా ఉండేసరికి. అంకుల్ మీరు బాధపడితే నేను చూడలేకపోతున్నాను, ఎందుకు మా నాన్నగారు లాగా మీరు బాధపడకండి. ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నిజంగా చెప్తున్నా, సాయంత్రం టైంలో భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, మీరు బ్రతుకున్నంత వరకు మీకు తిండికి లోటు లేకుండా చూసుకోగలరు. మిగతా విషయాల్లో అయితే నేను హామీ ఇవ్వలేను. మీకు పట్టు చీరలు కడతాను, పెద్ద పెద్ద రూములు వేస్తానని చెప్పను. కానీ మీరు తినడానికి ఎంత కావాలో చెప్పండి. నెలకి ఎంత ఖర్చు అవుతుందమ్మా? బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనె ఎంత అవుతుంది?
నెలకు ఒక 3 ఏళ్ళు అవుతాయి, తక్కువ తక్కువగా వాడుకుంటే
తక్కువ తక్కువలో నెలకు 3000 అవుతుంది. ఇద్దరు ఉన్నారు కాబట్టి నెలకు 3000 ఖచ్చితంగా అవుతుంది. ఓకే, సో ఈ రోజు నుంచి మన లిస్ట్లో వీళ్ళు కూడా ఉన్నారు పెన్షన్ లిస్ట్లో. సరే అమ్మా, మీరు ఇక్కడ నుంచి ఈ క్షణం నుంచి మీరు ఏడవకండి. భోజనం కోసమైతే అసలు ఏడవకండి నా దగ్గర, నేను పుట్టింది అందుకోసం. సరే, 25 కేజీలు బియ్యం అమ్మా ఇవి, మీకు 2 నెలలు ఈజీగా సరిపోవచ్చు.
తీసుకొచ్చి పెట్టు.
2 నెలలు వస్తాయండి మాకు.
అమ్మా మీరు కొంచెం లెగలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి నేను వచ్చి చెప్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే, ఇందులో మొత్తం A to Z oil, కారం, కొబ్బరి నూనె, ఓకే, కందిపప్పు, తాత బిస్కెట్ తిను. టోటల్ ఆయిల్ ప్యాకెట్ దగ్గర నుంచి మొత్తం బాడీ సోప్స్ అన్నీ కూడా ఉంటాయి. ఓకే, షుగరు, టీ పొడి అన్నీ ఉంటాయమ్మా. అంకుల్ బనీన్లు వేస్తారు కదా? బనీన్ వేస్తారు కదా? ఓకే, ఫుల్ హ్యాండ్సే వస్తాయిలేండి. ఇది టవలు మీకే తీసుకోండి. మీ అమ్మాయినా అనుకోండి, కొడుకు ఒకటే కదా, కూతురు ఉందనుకోండి.
ఒక్కడేనమ్మా.
చలికాలం వస్తే దుప్పటి.
సో అమ్మ మీ ఇద్దరికి అయితే ప్రస్తుతానికి ఇక నుంచి ఎవ్రీ మంత్ కూడా నేనే మీకు తినడానికి మాత్రం 3000, మీకు ఫంక్షన్ గవర్నమెంట్ ఫంక్షన్ 2500 ఎలాగైతే వస్తుందో నా ఫంక్షన్ శ్రీదేవి ఫంక్షన్ కూడా మీకు 3000 వస్తుంది. మీ నెంబర్లు అవన్నీ కూడా నేను నోట్ చేసుకొని మీకు ఎలా అందించాలా మేము చూసుకుంటాం అది, సరేనా? ఇప్పటికైతే మీకు 6000 రూపాయలు ఇస్తున్నానమ్మా, తీసుకోండి. ఇవి 6000 రూపాయలు ఇవి, సరేనా?
కొడుకులు కూతుళ్ళు చూడకపోయినా మీరు ఇచ్చారమ్మా thanks మీకు.
మీరే చెప్పారు కదా వాళ్ళ పరిస్థితి బాగాలేదు అని. మీరు కూడా ఇంత కష్టంలో గుండె నిండా భారంతో ఉన్నారు కాబట్టి దేవుడు నన్ను పంపించాడేమో వాళ్ళు తినడానికి.
పంపించాడమ్మా, దేవుడే పంపించాడు. నిన్ను మాత్రం నీ మేలు మర్చిపోలేమమ్మా, పెట్టకూడదు చిన్నదానిగా.
అవును. సో నేను చేసింది ఏం లేదమ్మా, దేవుడు నన్ను ఏర్పాటు చేశాడు. ఎవరైతే ఆకలితో నిజంగా బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి వెళ్ళి సాయం చేయమని పంపించాడు తప్ప ఇందులో నాకంత సీన్ లేదు, ఓకేనా? నేను కూడా సాధారణమైన కుటుంబంలో పుట్టిన దాన్నే, నా వెనకతల ఆస్తులు కూడా లేవు. కానీ దేవుడు ఏర్పాటు చేశాడు కాబట్టి నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను, అంతకు మించి నాకైతే ఏమీ లేదు. ఓకే, మీరు తినడానికి బాధపడుతున్నారు, సో ఆ బాధ నేను పక్కన పెట్టాలి అంతే. ఇక నుంచి మీరు కంప్లీట్గా కడుపు నిండా అన్నం తినండి. ఇక నేను అంతకుమించి పెద్ద సాయం చేయలేను, కానీ కడుపు నిండా అన్నం తినగలిగే సాయం అయితే చేస్తాను. నేను మధ్య ఖచ్చితంగా హామీ ఇస్తాను. నెక్స్ట్ మంత్ నుంచి మీరు చూస్తారు. ఈ మంత్కి అయితే నేను 2 మంత్స్ సరిపడగా మీకు డబ్బులు ఇచ్చాను. నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఇంకా మీకు ఎవ్రీ మంత్ 3000 అయితే ఇస్తాను, సరేనమ్మా? నేను వెళ్ళరానా అమ్మా?
సరేనమ్మా.
నాన్న వెళ్ళొస్తాను, సరేనా?
సరేనమ్మా.